నమస్తే, welcome to Nigha news. Srungavarapukota విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తెస్తుందని, అందులో భాగంగా నిర్వహించే మెగా పీటీఎం రెండు పాయింట్ సున్నా కార్యక్రమం గ్రామంలో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగిందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని మనమందరం పరిరక్షిద్దామని తెలిపారు. ముందుగా విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఆప్యాయంగా పలకరించారు. స్వయంగా తల్లిదండ్రులకు పాద పూజ చేసే కార్యక్రమాన్ని ఆమె వీక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, ప్రధాన కార్యదర్శి జుత్తాడ రామసత్యం, ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి చక్కా కిరణ్, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు Anakapalli Chellaiah, Saripalli Suresh, school committee chairman Rajendra, Ganivada Rajendra, Janasena town party president Chinni మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం పేరెంట్స్ మీట్ కార్యక్రమంలో భాగంగా ఎస్కోట్ జూనియర్ కాలేజీలో స్థానిక ప్రిన్సిపల్ గారైన కృష్ణమూర్తి గారి సహకారంతో ఈ ప్రోగ్రాం అనేది ఒక పండగలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరికీ, ముందు ఉన్న మన పేరెంట్స్కి, అందరికీ, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కరిస్తూ, మరి ఇవాళ నిజంగా నారా లోకేష్ బాబు గారు మరి ఆయన ఆలోచన నిజంగా చాలా పెద్ద మనసుకి ఇవాళ చాలా అందరి తరపున, రాష్ట్ర ప్రజల తరపున హర్షభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ మారిన ఈ సమాజంలో పిల్లలకి తల్లిదండ్రులకు కూడా గ్యాప్ పెరిగింది. మా తల్లిదండ్రులకు కూడా ఉపాధ్యాయులకు రాలే దగ్గరికి రాలేని సందర్భాలు ఎదురవుతూ ఉన్నాయి. ఏంటంటే అందరికీ ఈ రోజు దైనిక జీవితంలో పరుగు పరుగు పరుగు. మరి ఆ పరిస్థితుల్లో ఇవాళ నిజంగా మరి ఆయన పెద్ద మనసు ఆలోచనకే మరి ఆయనకు నిజంగా ఈ ఆలోచన రావడం ఎంతో సంతోషం. ఆయన పెద్ద మనసుకు మరొకసారి లోకేష్ బాబు గారికి అభినందిస్తూ, ఇవాళ ఈ కలయిక వలన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, లేకపోతే తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్ కూడా ఈ రోజుతోటి అవి తొలగిపోయి అందరూ కూడా పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించుకుంటూ, ఉపాధ్యాయులు గౌరవించుకుంటూ, విద్యా విధానంలో విద్యలో నైతిక విలువలతో ఆ వివేకానందుడు గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని సమాజానికి, దేశానికి, గ్రామానికి, వాళ్ళ కుటుంబాలకి ఆదర్శాలుగా నిలుస్తారని నేను భావిస్తూ, మరొకసారి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఎన్నో అంశాలు ఇక్కడ ప్రస్తావించుకున్నాం. ముఖ్యంగా తల్లికి వందనం ప్రోగ్రాం పిల్లలందరికీ, తల్లులకి ఎంతో సంతోషం అందుతున్నాయని చెప్పి, ప్రతి ఒక్కరికి అందాయని చెప్పి చెప్పడం, హర్షాన్ని ప్రకటించడం ఎంతో సంతోషం. అలాగే మధ్యాహ్నం భోజనం డొక్కా సీతమ్మ గారి పేరున మధ్యాహ్నం భోజనం పెట్టడం, మాకు ఆకలి అని లేకుండా కడుపు నిండా అన్నం పెడుతుంది ప్రభుత్వం ఉచితంగా అని హర్షాన్ని ప్రకటించారు. అదేవిధంగా స్టూడెంట్స్ కిట్ ఈ సంవత్సరం లోకేష్ బాబు గారు నిజంగా బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, గైడ్స్ కానీ, మెటీరియల్, ఎంటెక్, అదేవిధంగా నీటు, బీటెక్కి సంబంధించిన టెస్ట్ మెటీరియల్ పేపర్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే అందరూ హర్షాన్ని ప్రకటిస్తారు. పిల్లలంతా ఎంతో సంతోషం. కాలేజీలో ఇవాళ నేను పలకరిస్తూ ఉంటే నిజంగా లోకేష్ బాబు గారికి అందరి తరపున quality food, quality education, quality books kit ఇవ్వడం ఇది హర్షాన్ని ప్రకటిస్తున్నారని ఆ రాష్ట్ర ప్రజల తరపున, నా నియోజకవర్గ ప్రజల తరపున లోకేష్ బాబు గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.